మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక విషయాన్ని అన్నారు రెండు మూడు రోజుల కింద ప్రెస్ మీట్లో భారత సారథి గారు వచ్చిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి ఇక్కడ అది జరిగింది ఇది జరిగింది అని ప్రస్తావిస్తూ స్వామినాథన్ స్వామినాథన్ అనేటువంటి వ్యక్తి ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ ఎంతో మంచోడు అతను సాయన్న నోటితో వచ్చింది ఒకసారి మళ్ళీ మీరు వీడియో మంచోడు పెద్ద మనిషి క్లాస్ కాంట్రాక్టర్ ఆయన ఇంటికి యాభై మంది పోయి భయపడించినారు ఇదే స్వామినాథన్ స్వామినాథన్ గారు మా పెద్ద నాన్నైతాడో చిన్న ఆయన అవుతాడో మా నాయనకి చాలా క్లోజ్ ఆయన ముప్పై ఏడు సెంట్లు ఆక్రమించుకున్నాడని తెలిసి అవతలి వారు కర్నూల్లో ఉంటూ వాళ్ళు అవుట్ అయిందని రెవెన్యూ పరంగా వాళ్ళు మూవ్ అవుతున్నారు అన్నిట్లో రెవెన్యూ రికార్డ్స్ తీసుకొని వచ్చి చట్టపరంగానే వాళ్ళు ప్రతి కదలిక ఉంది కానీ స్వామినాథన్ గారు దీన్ని నుంచి కావడానికి ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎవరో మల్లప్ప మనుషులంట యాభై మంది అంట నేను ఇప్పుడు స్వామినాథన్ గారికి నేను నాకు అవసరం లేదనుకున్నాను స్వామినాథన్ గారి మీద డిఫమేషన్ కేసేసేదా ఎందుకంటే గౌరవంగా రాజకీయాలు చేస్తున్న వాళ్ళ మీద బురద జల్లడం సర్వసాధారణం ఆనవాయితీగా అయిపోయింది ఆదాం మేము ఒకటి చెప్తాం మీడియాలో ఏదొచ్చినా మేము సమాధానం చెప్తాం మాకు ఎందుకంటే అది మా బాధ్యత కానీ వాళ్ళు వేసేటువంటి నిందలు తప్పుడు నిందలు వేసేటువంటి వాళ్ళు దానికి సాయన్న సమర్థించినాడే నేను సాయి ప్రసాద్ రెడ్డి గారికి షూటిగా అడుగుతున్నాను అన్న యాభై మంది పోయినట్టు ఆ స్వామినాథన్ ఇంటికి పక్క అక్కడో ఇక్కడో సీసీ కెమెరాలు ఉంటాయే పోనీ స్వామినాథన్ తో డే టు టైం చెప్పిసా స్వామినాథన్ గారితో డే టు టైం పోయి ఇప్పుడు పోయి మీడియా వాళ్ళు పోయి అడగండి డే టు టైం చెప్పండి అని చెప్పండి లేని దాన్ని సృష్టించి మేము రౌడీజం చేస్తున్నామని నా పేరు వాడి ఈరోజు డిఫమేషన్ కేసు పెట్టే పొరపాటు అయింది అంటున్నాం మాకుంటున్న మాకుండదా పరువు ఏం పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకే పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళకే పరువులు ఉంటాయా మాకుండవా మా కుటుంబం పరువులు ఎనుకున్నదా ఇంకొండదు ఇంకున్నది ఎంకున్నదా ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా పరువు ఆత్మగౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా సో మీరు ఓకే దాన్ని బ్లైండ్గా తీసేసుకొని ఆధారాలు లేకోకుండా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పానసాహ్ సారీ సాయి రెడ్డి గారు కూడా స్వామినాథాన్ని వెనకేసుకోవడం ఇది పద్ధతి మీద నాకు తెలిసి నేను ఎన్నోసార్లు కూడా చెప్పాను మీ ప్రమేయం ఉండి జరిగిందో లేక జరిగిందో మాకు తెలియదు ఆ ధోనిలో ప్రతి భూ వివాదంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న అనుచరుడు ఉండే తీరుతాడు ఉంటాడు ఇప్పటి వరకు మేము కూడా చెప్తున్నాం అన్ని విషయాలు రెవెన్యూ రికార్డుతో సహా తీయడానికి ప్రయత్నిస్తున్నాము తీసి బాధితులకు న్యాయం చేసే తీరుతాము కానీ ఇంకా ఇంకా ఆ వైసీపీ అనేటువంటి నీడ అక్కడ ఇంకా ఆ శాఖలో ఆయా శాఖలో తిరుగుతూనే ఉంది మేము కూడా చెప్తున్నాం స్ట్రిక్ట్ గా న్యాయం చేద్దాం ప్రజలకు మాటిచ్చాం సో న్యాయం చేసే తిరుగుతాం సో అందుకే ఏదన్నా కానీ విషయాలు ఏదో చెప్పారు ఎవరో అంటే ఓకే చెప్పినారు కానీ మనం కూడా మీరు మాజీ శాసనసభ్యులు అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాలి కానీ ఊకే తప్పని ఒక మాట అనేస్తే ఎట్లా ఎట్లన్నాను సాయన సో అందుకే తెలుసుకోండి ఇప్పటికి కానీ స్వామినాథన్ గారిని పిలిపించి అడగండి తను నమ్మినటువంటి దైవం మీద ప్రమాణం చేసి అడగండి ఎందుకంటే మీరు ఎక్కువ దైవాన్ని నమ్ముతారు కదా సో ఆయన మాటను తీసుకొని వచ్చి టపా అని అనడం కూడా తప్పు కదా సో అందుకే నన్ను దృష్టిలో నా పేరైతే అయితే ఆయన చెప్పలేక నన్ను దృష్టిలో పెట్టుకొని అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ముఖంగా క్లారిటీ ఇస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్